మిత్రులరా అందరికీ నమస్తే. మనం సో పెద్దలరా మిత్రులరా, బీసీ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సంగమేశ్వరరావు గారితో సార్ చెప్పండి, ఈ బంద్ ఏంటి, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏంటి, ఇదంతా ఏంటి, ఏం జరుగుతుంది?
భారతదేశంలో సగం జనాభా ఉన్నటువంటి బీసీలు గత స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి కూడా వాళ్ళ హక్కులు లేక చాలా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా బాగా వెనకబడిపోయి ఉన్నారు. భారతదేశంలో మానవ వనరులు అనేది అభివృద్ధి చెందకోకుండా దేశాభివృద్ధి అనేది అసాధ్యం. కాబట్టి అత్యధిక జనాభా ఉన్నటువంటి, సగం జనాభా ఉన్నటువంటి బీసీలని అభివృద్ధి చేయకుండా ఈ పాలక పక్షాలు, పాలక వర్గాలు రేపు దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతాయనేది ప్రశ్నార్థకం. కాబట్టి చిత్తశుద్ధితోటి రేపు పద్దెనిమిదవ తారీఖు నాడు జరిగేటువంటి బీసీ బంద్ని, బిసి JAC ఇచ్చినటువంటి పిలుపుని అందరూ కూడా మరి అందుకుపుచ్చుకొని ఈ బంద్ను జయప్రదం చేయాలి. ఖమ్మంలో జరిగేటువంటి ఈ బీసీ బిసి జాయింట్ యాక్షన్ ఇచ్చినటువంటి పిలుపుని అందుపుచ్చుకొని అన్ని పార్టీలు కూడా ఇవాళ మద్దతు ప్రకటించినాయి. బీసీ ప్రజలందరూ కూడా దీనిలో పాల్గొని మరి అందరూ ఉపాధ్యాయులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా దీంట్లో పాల్గొని విజయవంతం చేయాలి. ఇవాళ ఏ పార్టీలు బీసీ పక్షాన ఉన్నాయనేది రాబోయే కాలంలో తెలుస్తుంది. రాబోయే కాలంలో బీసీల తరపునటువంటి పార్టీలు మాత్రమే ఈరోజు నిలబడగలుగుతాయి. ఒకవేళ బీసీ రాజకీయ పార్టీలు మరి వారి చిత్తశుద్ధితో పనిచేయకపోతే రాబోయే కాలంలో ఖచ్చితంగా బీసీలు అన్ని పార్టీలను కూడా ఖాళీ చేస్తారు. బీసీలే ప్రత్యేకమైనటువంటి రాజకీయ పార్టీలు ఏర్పాటు చేసుకుని ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో రాజ్యాధికారాన్ని సాధించి బడుగు బలహీనమైనటువంటి వర్గాలకి, ఈవెన్ మరి ఎవరైతే ఆర్థికంగా ముందు ఉన్నటువంటి వర్గాలు ఉన్నారో వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఇచ్చేటువంటి పరిస్థితిని, అధికారాన్ని బీసీలు తీసుకోవడానికి సన్నద్ధంగా ఉన్నారు. ఈ దీన్ని విజయవంతం చేయాలి. నైన్త్ షెడ్యూల్లో పెట్టి మరి బీసీలకి నలభై రెండు శాతం ఇస్తానన్నటువంటి ఈ కాంగ్రెస్ హామీని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇలా ఇదే కాకుండా రేపు రాబోయేటువంటి కాలంలో చట్టసభల్లో, విద్యారంగంలో, అన్ని రంగాల్లో కూడా బీసీలకి మరి సర సరైనటువంటి న్యాయం చేకూర్చాలి, యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి మేము దీని మీద డిమాండ్ చేస్తున్నాం. ఈ రేపు జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని బీసీ బంద్ని విజయవంతం చేయాలని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.